ఎందుకని గాతు ప్రజలు దావీదును పట్టుకున్నారంటే, అసలు దావీదుకి వాళ్లకు ఉన్న శత్రుత్వం ఏంటంటే, గొల్యాతుని దావీదు ఏం చేశాడు? చంపాడు. అంటే మావాణ్ణి ఇదిగో ఈ దావీదు చంపాడు అన్న కోపంతో దావీదును పట్టుకోవడానికి వాళ్ళు వెళ్ళలే. వాళ్ళ ఉంటున్న ప్రాంతంలోకి ఎవరు వచ్చి పడ్డారు? దావీదు వచ్చి పడ్డాడు. ఇప్పుడు వాళ్ళకి అవకాశాలన్నీ అనుకూలంగా ఉన్నాయన్నమాట. అవకాశాలన్నీ అనుకూలంగా ఉండడం అంటే ఇంకా ఆషమాష కాదనమాట, ఆనందంలో పరమానందం అన్నమాట. కాబట్టి దావీదును పట్టుకుని రాజు దగ్గరికి తీసుకువెళతా ఉంటే దావీదుకు ఒక మంచి ఆలోచన వచ్చింది. ఏంటంటే ఆలోచన, వెర్రివాని వలె పిచ్చివాని వలె దావీదు ఏం చేశాడంటే ప్రవర్తించాడు. ఎందుకని దావీదు వెర్రివాని వలె పిచ్చివాని వలె ప్రవర్తించాడంటే, వెర్రి వాళ్ళకి పిచ్చి వాళ్ళకి దా రాజు సన్నిధిలోనికి ఏం లేదంటే ప్రవేశము లేదు. ఇప్పుడు రాజు సన్నిధిలోనికి ప్రవేశానికి వెళ్ళాలంటే, అలా వెళితే దావీదుకి ఏం కలుగుతుంది? ప్రమాదము కలుగుతుంది. రాజు ఏదైనా శిక్ష వేయొచ్చు, అవసరమైతే ఉరి శిక్ష వేయొచ్చు, అవసరమైతే కొట్టి చంపేయండి అని అనొచ్చు, లేకపోతే ఏదైనా చేయొచ్చు. కానీ దావీదు జ్ఞానము కలిగి వెర్రివాని వలె ఒక పిచ్చివాడి వలె ప్రవర్తించాడు. కాబట్టి అలా ప్రవర్తించడం బట్టి దావీదు ఎక్కడికి వెళ్ళలేకపోయాడంటే రాజు సన్నిధానములోనికి వెళ్ళలేకపోయాడు. ఇప్పుడు దావీదును పట్టుకుని ఒక గుహలో పడేశారు బందీగా. అక్కడే ఉండిపోయాడా అంటే అక్కడి నుంచి ప్రభు ఏం చేశాడంటే క్షేమంగా అతనిని బయటికి తీసుకువచ్చాడు. మన పదమూడు నాన్న ఎక్కడి నుంచి అంటే అది ఆ శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును. ఇప్పుడు శోధనలు ఎవరు ఉన్నారు? దావీదు ఉన్నాడు. ఇప్పుడు ఆ శోధనల నుంచి అతడు తప్పించుకోవడానికి దేవుడు ఏం కలుగజేశాడు? ఒక మార్గమును. ఆ మార్గం ఏంటంటే దావీదు వెర్రివాడి వలె పిచ్చివాడి వలె నటించడం. ఏంటి చెప్పండి? దావీదు వెర్రివాని వలె పిచ్చివాడి వలె నటించడం ఏంటో తెలుసా? అది శోధనల నుంచి తప్పించుకుని వేరొక మార్గము అతడు కనుక్కోవడానికి దేవుడే ఆ జ్ఞానాన్ని దావీదుకి ఇచ్చాడు. ఇప్పుడు ఆ శోధన నుంచి అతడు బయటపడడానికి ఎవరు తోడుగా ఉన్నారు? దావీదుకి దేవుడే తోడుగా ఉన్నాడు.